హాయ్ అండి, నమస్తే. నేను మీ Pushpa. Welcome back to Palleturi Vantakalu. అయితే ఇవాళ రెసిపీ చేపల పులుసు అండి. చిక్కగా ఎలా చేసుకోవాలి, ఇందులో నేను ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేసాను అని తెలుసుకోవాలి అనుకుంటే ఫుల్ వీడియో అయితే ఖచ్చితంగా చూసేయండి ఫ్రెండ్స్. సూపర్ టేస్టీగా వస్తుంది, చేత రాని వాళ్ళు కూడా చేయొచ్చు, అంత టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. అసలు నేను ఎక్కువ ఏమి ఇంగ్రీడియంట్స్ మసాలాలు కూడా ఏమి ఎక్కువ వాడలేదు ఫ్రెండ్స్. ఇక్కడ నేను ఒక సెవెన్ హండ్రెడ్ గ్రామ్స్ కొరమీన్ చేప తీసుకున్నాను. మీరు శీలావతి ఇలాగ డిఫరెంట్ డిఫరెంట్ చేపలు ఉన్నాయి కదా, అవి కూడా తెచ్చుకొని సేమ్ ఇలానే చేసుకున్న టేస్ట్ మాత్రం సూపర్గా వస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, మామూలుగా నేను ఒక టూ రెండు సార్లు బాగా కడిగేసుకున్నాను. ఇక్కడ నేను వన్ టేబుల్ స్పూన్ ఉప్పు అలాగే నిమ్మరసం పిండేసుకొని మరొకసారి బాగా కలుపుతూ ఇలాగ ఉత్తగానే ఒకసారి కలుపుకున్నాను. అలాగే కొంచెం వాటర్ వేసుకొని బాగా కలుపుకున్నాను. చూడండి, ఇక్కడ బాగా కల్ ఇట్లాగాన కడుక్కున్నట్లయితే మీకు నీసు వాసన అనేది అస్సలు ఉండదు ఫ్రెండ్స్. చూశారు కదా, చేపల్లో ఉన్న డస్ట్ మొత్తం వచ్చేసింది. ఇలాగా ఇవి వంపేసేసి మరొక రెండు సార్లు బాగా కడిగేసుకోవాలి. చూడండి, బాగా నీట్గా కడిగేసుకున్నాను. ఇవి పక్కన పెట్టేసుకొని మనము చింతపండును కూడా నానబెట్టుకున్నాం కదా, ఆ చింతపండు రసాన్ని కూడా సపరేట్ చేసుకుంటున్నాను. ఇక్కడ నేను ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు ముందుగానే నానబెట్టేసుకొని అవి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు మసాలాని తయారు చేసేసుకుందాము. ఇక్కడ నేను వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, టూ టేబుల్ స్పూన్ ధనియాలు, అలాగే పావు టేబుల్ స్పూన్ మెంతులు వేసుకుంటున్నాను. ఇక్కడ నేను వేయించాల్సిన పని కూడా లేదు ఫ్రెండ్స్, ఇలానే వేస్తేనే చేపల పులుసు చాలా టేస్టీగా ఉంటుంది. ముందు డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా మిక్సీ పట్టేసుకొని ఇప్పుడు వెల్లుల్లిపాయలు కూడా వేసేసుకొని బాగా మిక్సీ పట్టేసుకున్నాను. ఇవి వెల్లుల్లిపాయలు కూడా ముందుగానే వేసేస్తే ఏమవుతుందంటే మనకు మెత్తగా గ్రైండ్ చేసుకోలేము కాబట్టి ముందు డ్రై డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నీ పట్టేసుకున్నాక వెల్లుల్లిపాయలు వేసుకొని మిక్సీ పట్టేసుకొని అది పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు గ్యాస్ వెలిగించుకొని గ్యాస్ మీద త్రీ టేబుల్ స్పూన్ ఆయిలు, అలాగే జీలకర్ర కొంచెం, అలాగే మనం సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని కూడా వేసేసుకొని ఫ్రై అవ్వనివ్వాలి. మనము ఆల్రెడీ మూడు మీడియం సైజు వెల్లుల్లిపాయలు కూడా కట్ చేసేసుకొని ఇందులో వేసేసుకొని కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత మనము రెండు పెద్ద మీడియం సైజు టమాటాలను కూడా వేసేసుకుంటున్నాము. ఇక్కడ టమాటాలు అనేవి మిక్సీ కూడా పట్టేసుకోవచ్చు, కానీ ఆ టేస్ట్ అంత రుచి రాదు కాబట్టి నేను ఇలానే వేసుకున్నాను. అవి కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత పావు టేబుల్ స్పూన్ పసుపు, అలాగే one and half tablespoon కారము, వేసేసుకొని బాగా కలుపుకుంటున్నాను. ఇక్కడ మనము మసాలా తయారు చేసుకున్నాం కదా, ఆ మసాలాను కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ కూర మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది, చిక్కగా కూడా ఉంటుంది ఫ్రెండ్స్, సూపర్ టేస్టీగా వస్తుంది. చూసారు కదా, నూనె పైకి తేలేంత వరకు బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇక్కడ నేను చేప ముక్కలు ఇప్పుడే వేసుకోవట్లేదు ఫ్రెండ్స్. అలాగే చింతపండు నీళ్ళు కూడా వేసేసుకున్నాను. మనకు చేపల పులుసు అనేది కారం, ఉప్పు, చింతపండు రసంతోనే కదా ఫ్రెండ్స్ సూపర్ టేస్టీగా ఉంటుంది. అవి కనుక కరెక్ట్గా వేసుకున్నాము అంటే చేపల పులుసు సూపర్ టేస్టీగా వస్తుంది. ఇక్కడ చూడండి, బాగా మరిగేటప్పుడు మనం చేప ముక్కలను కూడా వేసేసుకొని కొంచెం సేపు ఇప్పుడు గ్యాస్ మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్, అలాగే లో ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ అలాగా ఉడకనివ్వాలి. గరిట అస్సలు పెట్టొద్దు ఫ్రెండ్స్. నేను ఇప్పుడే వేసాను కాబట్టి ఒకసారి మొత్తం కలిపేసుకొని బాగా ఈ చివర ఆ చివర పట్టేసుకొని ఇలాగ ఇలాగ చేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా చేసేసుకోండి. మధ్య మధ్యలో ఇలా చేసుకున్నట్లయితే మీకు చేప ముక్కలు అనేవి కిందవి పైవి బాగా మిక్స్ అవుతూ బాగా కుక్ అవుతాయి. ఈ చేపల పులుసు మాత్రం సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనం సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా యాడ్ చేసేసుకొని ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఒకసారి కలుపుకోవాలి. అస్సలు గెరిటె పెట్టద్దు, సూపర్ టేస్టీగా ఉంటుంది, చిక్కగా కూడా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఈ విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. చేపల పులుసు అనేది అప్పటికప్పుడు కాకుండా మరుసటి రోజుకి తింటేనే కదా టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. అప్పుడు చేసిన కూర అప్పటి టేస్టే, ఈవినింగ్కి ఈవినింగే, మరుసటి రోజుకి మరుసటి రోజే టేస్ట్.